కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
ప్రపంచవ్యాప్తంగా ఏఐ మోసాలు పెరిగిపోతున్నాయి. తాజాగా రాజకీయాలలో కూడా ఈ యొక్క ఏఐ మోసాలు ఇప్పుడు అక్కడ పెరిగిపోవడం కనిపిస్తుంది. ఫేక్ వీడియోలు సృష్టించడమే కాదు, నాయకుల పేరిట ఫేక్ వీడియో కాల్స్ కూడా చేసి కార్యకర్తలనే బురిడి కొట్టిస్తున్నారు. తాజాగా తెలుగు రాష్ట్రాలలో జరిగినటువంటి ఓ సంఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి రాజకీయ నేతలను ఓ వ్యక్తి నిండా మోసం చేశాడు. గత నెల ముప్పైన ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. తాను దేవినేని ఉమా పిఏనని, సార్ వీడియో కాల్ చేస్తారని చెప్పాడు. కాసేపటికే ఉమాలా వీడియో కాల్ చేసి తెలంగాణలో టీడీపీ కార్యకర్తల పిల్లల చదువులకు సాయం చేయండి అంటూ మూడు ఫోన్ నెంబర్లు పెట్టి డబ్బులు కొట్టించుకున్నారు. వారు ముప్పై ఐదు వేల రూపాయలు పంపారు. ఈ నెల ఏడున దేవినేని ఉమా పేరుతో ఆ వ్యక్తి మళ్ళీ వీడియో కాల్ చేశాడు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలలో బీఫామ్ ఇప్పిస్తానన్నాడు. మీతో చంద్రబాబు మాట్లాడతారని చెప్పారు. ఏఐతో చంద్రబాబు మాట్లాడినట్లుగా ఒక వీడియోను క్రియేట్ చేశారు అగంతకుడు. ఏం తమ్ముళ్ళు బాగున్నారా అంటూ పలకరించి కాసేపు మాట్లాడారు. వారు ఇదంతా నమ్మేశారు. పార్టీ అధినాయకుడే తమతో మాట్లాడారని సంతోషపడ్డారు, ఉప్పొంగిపోయారు. అదే ఆసరాగా చేసుకున్న మోసగాడు తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అమరావతి వస్తే చంద్రబాబు వద్దకు తీసుకువెళ్ళి పార్టీ బీఫామ్లు ఇప్పిస్తానని కూడా ఈసారి నమ్మబలికాడు. విజయవాడలో ఓ హోటల్లో దిగమని ఉచిత సలహా కూడా ఇచ్చాడు. ఆ హోటల్ వారికి కూడా ఫోన్ చేసి తమ నాయకులు వస్తున్నారని, వారి బిల్లు తానే చెల్లిస్తానని చెప్పాడు. సత్తుపల్లి నుంచి పద్దెనిమిది మంది టీడీపీ నాయకులు బుధవారం విజయవాడ వచ్చి హోటల్లో దిగారు. బుధవారం సాయంత్రం ఆ వ్యక్తి మరోసారి వీడియో కాల్ చేసి చంద్రబాబు వద్దకు ఎనిమిది మందికే అనుమతి ఉందని, ఒక్కొక్కరు పదివేలు ఇవ్వాలనడంతో వారికి అనుమానం వచ్చింది. ఈలోగా హోటల్ సిబ్బంది కూడా భోజనాల బిల్లు కట్టాలని పట్టుబట్టడంతో వారు గొడవ పడ్డారు. అనుమానం వచ్చి ఆరా తీయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పోలీసుల సాయంతో దేవినేని ఉమాను సంప్రదించగా అతడు తాను ఎవరికీ ఫోన్ చేయలేదని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో మోసపోయామని గ్రహించినటువంటి ఖమ్మం టీడీపీ నేతలు మెల్లగా ఇంటికి జారుకున్నారు. బయటకు తెలిస్తే పరువు పోతుందని విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. వారిని మోసం చేసింది ఏలూరు జిల్లా వాసిగా అనుమానిస్తున్నారు. ఏఐ టెక్నాలజీ ఎంత ఉపయోగకరంగా ఉంటుందో, దాన్ని దుర్వినియోగం చేస్తే ఎంత ప్రమాదకరంగా మారుతుందో చెప్పడానికి ఈ యొక్క ఘటన నిదర్శనంగా మారింది. అంతేకాదు, ఇప్పుడు రాజకీయాలలో ప్రచారాలలో కూడా ఈ యొక్క ఏఐ టెక్నాలజీని వాడడం వల్ల అసలు పార్టీ ఏ రకమైన హామీలు ఇస్తుంది, నాయకుడు ఏ రకమైనటువంటి భరోసా ప్రజలకు ఇస్తున్నాడు అనేటువంటి విషయానికి సంబంధం లేకుండా నాయకుడు ఫోటోతోటి ఆ నాయకుడు వీడియోని క్రియేట్ చేసి వేరే ఎక్కడో ఉన్నటువంటి నాయకుడు ఇక్కడ ఆ యొక్క హామీలు ఇచ్చినట్టుగా వీడియోని క్రియేట్ చేసి జనాలు నమ్మేటువంటి ఒక దుష్ప్రచారం అయితే జరుగుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. అందుకని బీహార్లో ఇప్పుడు ఏఐ కట్టడికి సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటుంది. ఏదేమైనా కూడా ఏఐ అనేది ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్నటువంటి ఈ టెక్నాలజీ అనేది ఎంత మంచి చేస్తుందో తెలియదు, కానీ అంతకు మించినటువంటి చెడైతే చేస్తుంది. ఇలా సైబర్ నేరగాళ్ళు కానీ ఇతరత్ర దుర్వినియోగం చేసేటువంటి వ్యక్తుల సంఖ్య గణనీయంగా పెరిగి పూర్తిగా సామాన్య ప్రజలందరూ కూడా మోసపోవడానికి ఆస్కారంగా మారుతుంది. అందుకే ఏఐ టెక్నాలజీతో జాగ్రత్తగా ఉండండి. ఇవాళ రేపు మనం చూసిన ప్రతిదీ నమ్మేటువంటి పరిస్థితుల్లో లేం, విన్న ప్రతిదీ నిజమని నమ్ముకునేటువంటి పరిస్థితుల్లో కూడా లేం. కాబట్టి ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు నిజంగానే ఎదురు నిలబడి వ్యక్తి మాట్లాడినా కూడా దాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడున్నటువంటి సమాజంలో నెలకొంది.